ప్రియులైన దేవుని పిల్లారా, ఇదిగోండి దేవుడు సృష్టించిన ఈ ప్రకృతి ఎంత అద్భుతమైనది, ఎంత భయంకరమైనది కూడా. ఇదిగోండి సముద్రము, దాని తరంగములు, దాని యొక్క అలలు ఇదిగోండి ఇక్కడి వరకు వచ్చేస్తున్నాయి. దాని పక్కన ఇసుక. ఒకసారి ఇదంతా ఈ ప్రకృతిని చూస్తుంటే దేవుడు ఎంత గొప్పవాడు, ఆయనకు ఈ ప్రకృతి మీద ఆయనకు ఎంత అధికారం ఉంది అన్న సంగతులను ఇదిగో మనం ఈ ప్రకృతిని చూస్తే, ఇదిగో ఈ తరంగములను చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రియమైన దేవుని వార్లారా, ఇదంతా చూసినప్పుడు నాకు ఒక రెఫరెన్స్ గుర్తొస్తా ఉందండి. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 22వ వచనంలో, సముద్రము దాటలేకున్నట్లును దాని తరంగములు ఎంత పొర్లినను అవి ప్రబల లేకయు ఎంత ఘోషించినను దాన్ని దాటలేకయు ఉండునట్లు నిత్య నిర్ణయము చేత దానికి ఇదిగో ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వణకరా అని దేవుడు వ్రాయించిన మాట. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 22వ వచనంలో రాయబడిన మాట. అంటే సముద్రం అది ఎంత పొర్లినా కూడా ఇదిగోండి ఈ ఇసుకను దాటలేని పరిస్థితి. ఎందుకంటే ఇసుకను సరిహద్దుగా ఆయన నియమించాడు అని రాయబడింది. అది ఎంత పొంగి పొర్లినా కూడా దేవుడు చెప్పిన మాటను అవి దాటలేకపోతున్నాయి. కానీ మనకు భయం లేదు, మనుషులుగా ఉన్న మనకు భయం లేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాం. ప్రియమైన దేవుని, ఇసుకే సరిహద్దు. ఇదిగోండి ఇసుకంతా సరిహద్దు, సముద్రానికి ఇసుకే సరిహద్దు. ఈ తరంగములను దాటలేవు, అది దేవుని ఆజ్ఞ. ఈ సముద్రమంతా కూడా దేవునికి లోబడి ఏమండి ఇక్కడ వరకు మాత్రమే ఇసుకని దాటకుండా ఉంది అంటే మనుషులుగా ఉన్న మనం ఎంత మాత్రం మీరు చెప్పండి ప్రియమైన దేవుని వాళ్ళు. అందుకే భయపడాలి. ఎంత భయంకరమైన ఈ సముద్రం, దీని లోపలికి వెళితేనండి ఎంత భయంకరంగా ఉంటుంది అసలు కదా. కాబట్టి దేవునికి భయపడాలి. ఇదిగో ఆయన చేసిన ప్రకృతిని చూసి మనం ఆనందించాలి. దేవుని వార్లారా, ఇదిగోండి దేవుడు ఇంత విశాలమైన సముద్రాన్ని నిర్మించాడు, సముద్రాన్ని సృష్టించాడు. ఈ సముద్రం వల్ల ప్రపంచానికి సుమారుగా 33 కోట్ల మంది ఈ సముద్రంలో నుంచి వచ్చే ఆ ఫలాల వలన, అంటే చేపలు కానివ్వండి, సముద్రం నుంచి వచ్చే జంతువుల వలన 33 కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా మనుషులు బ్రతుకుతున్నారంటే సముద్రాల వలన మనిషికి ఎంత ఉపయోగం మీరే చెప్పండి. కీర్తన గ్రంథంలో మేము ఒక మాట మనం చూసుకోగలిగితే 140 కీర్తన 104వ కీర్తన 24వ వచనంలో, అదిగో విశాలమైన సముద్రం, అందులో లెక్కలేనన్ని జలచరములు, దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నవి అని మనం చదువుకుంటాం. చిన్న జీవరాశులు మొదలుకొని పెద్ద జీవరాశుల వరకు సముద్రంలో ఉన్న ప్రతిది కూడా మనిషికి అవసరమే. ఇదిగోండి ఒక మాట చెప్పాలంటే మనం వాడుతున్న యాంటీబయోటిక్స్ అంటాం చూసారా, యాంటీబయోటిక్స్. ఆ యాంటీబయోటిక్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే తెలుసా అండి? సముద్రంలో ఉన్న జంతువులో నుంచి తీస్తున్నారంటే మీరు నమ్మగలరా? ఏమండి, అయోడిన్ మనకు థైరాయిడ్ రాకుండా ఉండాలంటే, ఒక గాయాన్ని కట్టాలంటే దానికి సంబంధించిన ఆ యొక్క మూల పదార్థం సముద్ర జంతువుల్లో నుండి వస్తుందంటే మీరు నమ్మగలరా? ఇంకా చెప్పాలంటే రక్తం గడ్డ కట్టకుండా ఏమండి, గుండెలో కానివ్వండి, మెదడులో కానివ్వండి, రక్తం గడ్డ కట్టకుండా ఉపయోగించే హెపారిన్ అనే మందు కూడా సముద్రపు జంతువుల్లో నుంచి వస్తుందంటే మీరు నమ్మగలరా? ప్రపంచానికి దేవుడు చేసిన మేలు ఇదిగోండి, సముద్రాల ద్వారా కూడా దేవుడు ఎంతో మేలు చేశాడు. ప్రియమైన దేవుని వారారా, సముద్రంలో నుంచి దొరికే శంఖము చూసారా? శంఖము అంటుంటారు. ఆ షెల్లో నుండి, ఆ షెల్ ఒక మూల పదార్థం అయితే దాంట్లో నుండి క్యాన్సర్కు ఉపయోగకరమయ్యే ఎన్నో మందులను తీసుకుని కూడా ఈ ప్రపంచానికి ఈ సముద్రం అందిస్తుందంటే ఈ సముద్రాన్ని నిర్మించింది ఎవరు అని అంటే ఒక్కసారి ఆలోచించి చూస్తే మహామహుడైన దేవుడే. ఒక్కసారి ఆ మాట మనం చూసుకోగలిగితే బైబిల్లో కూడా ఒక మాట రాయించాడు దేవుడు. ఇదిగో కీర్తన గ్రంథము 107వ అధ్యాయము 23వ వచనంలో కానివ్వండి, యెహోవా కార్యములు సముద్రంలో ఆయన చేయి అద్భుతములు చూచిరి అన్న మాట మనం చదువుకుంటాం. అలాగే ప్రియమైన దేవుని వారులారా, ఇవన్నీ కూడా ఆయన హస్తకృత్యములు అని చెప్పేసి కీర్తన గ్రంథంలో చదువుకుంటాం. కారణం ఏంటంటే దేవునికి మనుషులపై ఉన్న ప్రేమ ఎంత అంటే ఇదిగో ఇంత సముద్రం అంతా అని మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన దేవుని వారులారా,
బాగా గుర్తుపెట్టుకోవాలి. That is the love of our God.
Love of God.